ఒకవేళ మీరు బాగా చేసినా బాగా చేశారని వాళ్ళు చెప్పాలి నీ కోపం ఎక్కువతోంది అధికారుల మరుగుదొడ్లు కడుగు కడిగానయ్యా ఇంకోసారి కడుగు అప్పుడే నీకు బుద్ధి వస్తుంది ఇక్కడ ఒక సంతకం చేయండి ఈశ్వర్మూర్తి రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలెక్షన్ కోసం ఏ నోటీసు లేకుండానే కమాండెంట్ వస్తున్నారు ఏంటి సడన్ గా ఎప్పట్లాగే ఫైనల్ కి మీ రెండు స్క్వాడ్లు సెలెక్ట్ అవ్వాలి చూసుకోండి ఇలా చూడు ఆనంద్ రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలక్షన్ కమాండెంట్ వస్తున్నారు నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను ఎలాగో మన స్క్వాడ్ ని స్క్వాడ్ చేస్తారు అలా బ్యాక్ స్క్వాడ్ చేస్తే బ్యాక్ స్క్వాడ్కి వెళ్లొద్దు ఎందుకని మీ నాన్నగారు ఆశపడి ఈ ఉద్యోగాన్ని నిన్ను పంపించాలో అర్థం కావడం లేదు ఉద్యోగంలో ఉన్న తండ్రిగా నేను చెబుతున్నాను నీలాగా నీతిగా న్యాయంగా ధర్మంగా ఉండే కుర్రాలకు ఇది పనికి రాదు వెళ్ళిపో బయటికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుని సంతోషంగా గడుపు లేదంటే ఇరవై ఎనిమిదేళ్లుగా నేను ఎంత బాధపడుతున్నానో అదే పరిస్థితుల్లో నువ్వు ఉంటావు కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు వేసుకోకుండానే వెళ్ళిపోతావు ఏంట్రా ఆ పెద్దయిన ఇంతగా చెప్తుంటే నువ్వు మాట్లాడకుండా వెళ్తావే ఏ మీ నాన్న చెప్తే నువ్వు వింటావా సరే నన్ను తీసుకెళ్ళరా నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్ లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు వేసుకోకుండానే వెళ్ళిపోతాం నువ్వు ఎక్కడ ఉండి బాబు నేను కంప్లైంట్ ఇచ్చేసి వస్తాను ఏంటయ్యా నా పేరు రాజేంద్ర నేను మసూద్ పక్క వీధిలో హోటల్ పెట్టుకుని ఉన్నానయ్యా నా ఆరోగ్యం బాగాలేదు నా వైద్యం కోసం నేను వడ్డీకి అప్పు తీసుకున్నాను అది నేను కొన్నాళ్ళగా కట్టలేకపోయాను నాకు వడ్డీకి అప్పిచ్చిన ఆయన ఇంకా వడ్డీ ఎక్కువ అడుగుతున్నాడయ్యా దానికి నేను ఒప్పుకున్నాను కాబట్టి కొంచెం టైం అడిగానయ్యా దానికి అతను ఒప్పుకోకుండా నన్ను గొడ్డును బాధినట్టు బాధడయ్యా హోటల్ మూసేసి తాళం కూడా తీసుకుని వెళ్ళిపోయాడయ్యా మీరే ఎలాగైనా ఆయనతో మాట్లాడి నా తాళాలు నాకు ఇప్పించండి అయ్యా మీరు చెప్పిన టైంకి నేను డబ్బుని స్టేషన్ తీసుకొచ్చి కట్టేస్తానయ్యా అయ్యా దగ్గర డబ్బులు తీసుకున్నావు నా ఆగరాజండి అయ్యా

ఈ అబ్బాయి తండ్రి నా స్నేహితుడు పొద్దున కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు ఇంకా ఇంటికి రాలేదంటున్నారు ఎందుకు ఇంకా ఇక్కడే కూర్చోపెట్టున్నారు ఎఫ్ఐఆర్ ఏదైనా రాచారా ఏంటి ఎఫ్ఐఆర్ ఏది వేయలేదు బాయ్ సరే రాజేంద్ర హనా లే అన్న ముందు లే లే బాగా కొట్టారా మిమ్మల్ని ఏంటన్నా బట్ట లేకుండా ఉన్నారు ఎవరు ఈ పని చేసింది పోలీస్ స్టేషన్లో ఇలాంటి పని చేస్తున్నారా ఎవరన్నా అడిగి చేశారు ఇది scored one. Squad, attention. Slow pumps. Squad, move to the right trees. Right turn. Trees by the left. Big march. Left, right, left. ఏడీస్ అందరు ప్లీజ్ అవుట్ మీరందరే బాగా పర్యట్ తీస్తారని నాకు తెలిసే నాకు వాళ్ళ వాళ్ళ స్క్యట్ తీయాలి అందులో నుండి రెండు టీములనే నేను ఫైనల్ కాంపిటీషన్ సెలెక్ట్ చేయబోతున్నాను ఏంటమ్మాచి చేస్తారమ్మా ఆ ముప్పై మందికి ఒకరి గురించి ఒకరికి తెలియదు అందులో ముందెవడున్నాడో ఎవడున్నాడు వెనకెవ్వడున్నాడో కూడా తెలీదు ఎవరు పర్యటిస్తారు వాళ్ళని సరిగ్గా ఈ గ్రౌండ్ లో అటెన్షన్ చేయడానికి కూడా అనుమతించలేదు వాళ్ళు ఆనందని బ్యాక్ స్క్వాడ్ చేయాలంటే అందుకే అందరి మీద పగ ఇక్కడ ఎవరెవరికి పరేడ్ చేయడం వచ్చో రాదో నాకు తెలియదు కానీ పరేడ్ బేసిక్ అందరికీ తెలిసిన సంగతి నాకు తెలుసు ఇక్కడ అందరికీ